రమ్యకృష్ణగా పిలువబడే రమ్య కృష్ణన్ గారు తెలుగు మరియు తమిళ చిత్రాలతో పాటు కన్నడ, మలయాళం మరియు హిందీ చిత్రాల్లో నటించి ప్రసిద్ధి చెందారు. రమ్యకృష్ణ గారు పంతొమ్మిది వందల డెబ్బై సెప్టెంబర్ పదిహేనున మద్రాసులో ఒక తెలుగు కుటుంబంలో జన్మించారు. ఆమె తమిళ సినీ నటుడు మరియు మాజీ పార్లమెంట్ సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు చో రామస్వామి గారి మేనకోడలు. రమ్యకృష్ణ గారు తన నటనా జీవితాన్ని మలయాళ చిత్రం నేరం పులరంబోల్తో ప్రారంభించారు. ఇది ఆమె నటించిన మొదటి చిత్రం అయినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆలస్యంగా విడుదలైంది. ఆమె మొదటి విడుదల పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వైజీ మహేంద్ర గారి సరసన తమిళ చిత్రం వెల్లై మనసు. ఆమె తెలుగు మొదటి చిత్రం భలే మిత్రులు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ చిత్రం విడుదలైంది. తరువాత ఆమె తమిళ చిత్రాల్లో సహాయక పాత్రలు పోషించారు. వాటిలో రజనీకాంత్ గారు నటించిన పడిక్కడవన్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు మరియు కమల్ హాసన్ గారు నటించిన పేర్ సొల్లుం పిళ్ళై పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఉన్నాయి. తెలుగులో ఆమె రాజేంద్ర ప్రసాద్ గారితో కలిసి మదన గోపాలుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, భామ కలాపం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఆస్తులు అంతస్తులు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మరియు బావా మరుదుల సవాల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మొదలగు చిత్రాల్లో నటించారు. ఆమె మోహన్ లాల్ గారితో కలిసి ఓర్కత్పురత్తు ఆర్యన్ మరియు అనురాగి వంటి మలయాళ చిత్రాల్లో నటించారు. ఆమె కన్నడ చిత్రాల్లో కూడా విజయాన్ని సాధించారు. రమ్యకృష్ణ గారు గతంలో హీరోయిన్గా నటించిన పాత్రలో సూపర్ స్టార్ విష్ణువర్ధన్ గారు సరసన కృష్ణ రుక్మిణి గారు నటించారు. ప్రముఖ నటుడు వినోద్ ఖన్నా గారు నటించిన హిందీ చిత్రం దయావన్లో ఆమె ఒక చిన్న పాత్ర పోషించారు. తమిళం మరియు తెలుగు రెండిట్లోనూ వరుస పరాజయాల తర్వాత రమ్యకృష్ణ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన కె విశ్వనాథ్ గారి యొక్క సూత్రధారులు ద్వారా కీర్తిని పొందారు. అల్లుడు గారు పంతొమ్మిది వందల తొంభై, అల్లరి మొగుడు పంతొమ్మిది వందల తొంభై రెండు, మోహన్ బాబు గారితో కలిసి మేజర్ చంద్రకాంత్ పంతొమ్మిది వందల తొంభై మూడు, రాజశేఖర్ గారితో కలిసి అల్లరి ప్రియుడు పంతొమ్మిది వందల తొంభై మూడు వంటి విజయవంతమైన చిత్రాలు కారణంగా రమ్యకృష్ణ గారు కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించిన చిత్రాల నుండి వాణిజ్య ప్రేమ కథానాయికగా ఎదిగారు. ఆమె అన్నమయ్య పంతొమ్మిది వందల తొంభై ఏడు చిత్రంలో నాగార్జున గారు పోషించిన శ్రీ అన్నమాచార్య యొక్క అంకితభావంతో కూడిన భార్య పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆమె కంటే కూతుర్నే కను చిత్రంలో ప్రధాన పాత్ర పోషించారు. ఈ చిత్రంలో ఆమె నటనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉత్తమ నటిగా నంది అవార్డుని అందుకున్నారు. రమ్యకృష్ణ గారు అతిపెద్ద కన్నడ హిట్లలో రవిచంద్రన్ గారితో కలిసి గదిబిడి గండ మరియు మాంగళ్యం తంతునానేనా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విడుదలైన ఈ చిత్రాలు ఉన్నాయి. యష్ చోప్రా గారి యొక్క పరంపరలో రమ్యకృష్ణ గారు హిందీ చిత్రాల్లో హీరోయిన్గా అరంగేట్రం చేశారు. ఆమె సుభాష్ జై యొక్క ఖల్నాయక్, మహేష్ భట్ యొక్క చాహత్, డేవిడ్ ధావన్ యొక్క బనారసి బాబు, బడే మియాన్ చోటే మియాన్తో పాటు అమితాబ్ బచ్చన్ గారు మరియు మిథున్ చక్రవర్తి గారితో గోవిందా మరియు శపథ్ వంటి మరికొన్ని హిందీ చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తమిళ సినిమా నుండి నాలుగు సంవత్సరాల విరామం తరువాత రమ్యకృష్ణ గారు రజనీకాంత్ గారి సరసన పడయప్ప చిత్రంలో మహిళా ప్రతినాయకురాలు నీలాంబరి పాత్ర పోషించారు. రెడిఫ్ విమర్శకుడు రమ్య గారి అద్భుతమైన నటనను కనబరిచారు. ఆమె తన తదుపరి జీవితంలో తనకు తాను ప్రతీకారం తీర్చుకుంటానని ప్రకటించినప్పుడు ఆమె చనిపోయేంత క్రూరంగా ఉంది. ఆమె తండ్రి ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆమె అద్భుతమైన కోపాన్ని ప్రదర్శిస్తుంది అని పేర్కొన్నారు. ఆమె ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డు, తమిళం మరియు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు ప్రత్యేక బహుమతితో సహా అనేక అవార్డులను అందుకున్నారు. ఆ తర్వాత ఆమె బడ్జెట్ పద్మనాభం మరియు పంచతంత్రం వంటి వాణిజ్యపరమైన విజయవంతమైన చిత్రాల్లో నటించారు. స్క్రీన్ విమర్శకుడు పంచతంత్రంలో ఆమె నటనను ఎప్పటికప్పుడు అత్యుత్తమ ప్రదర్శనల్లో ఒకటి అని పిలిచారు. రమ్య రాజకాళి అమ్మన్ రెండు వేలు, నాగేశ్వరి రెండు వేల ఒకటిలో, శ్రీరాజరాజేశ్వరి రెండు వేల ఒకటి మరియు అన్నై కాళికాంబన్ రెండు వేల మూడు వంటి అనేక భక్తి చిత్రాల్లో కూడా రమ్యకృష్ణ గారు నటించారు. ఆమె మలయాళంలో మమ్ముట్టి గారితో కలిసి నటించిన ఒరే కదల్ రెండు వేల ఏడులో విడుదలైన ఈ చిత్రం ప్రసిద్ధి చెందింది. ఈ చిత్రానికి మలయాళంలో ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డు లభించింది. ఆమె నా అల్లుడు రెండు వేల ఐదులో విడుదలైన చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ గారికి అత్తగా నటించారు. తర్వాత కొంచెం ఇష్టం కొంచెం కష్టం రెండు వేల తొమ్మిదిలో విడుదలైన చిత్రంలో నటించారు. రమ్యకృష్ణ గారు టాలీవుడ్ మరియు కోలీవుడ్లో ఐటెం సాంగ్స్లో అతిథి పాత్రల్లో కూడా నటించారు. ఆమె సన్ టీవీలో తంగా విట్టై అనే గేమ్ షోను నిర్వహించే ముందు టీవీ సీరియల్స్లో నటించడం ప్రారంభించారు మరియు విజయ్ టీవీలో జోడీ నెంబర్ వన్ అనే డ్యాన్స్ షోను కూడా నిర్వహించారు. రమ్యకృష్ణ గారు తొలిసారిగా టెలివిజన్ సీరియల్స్లో అడుగుపెట్టారు. ఆమె కలసంలో రెండు పాత్రల్లో కనిపించారు. వాటిలో ఒకటి నీలాంబరి, రజనీకాంత్ గారు నటించిన వడియప్పలో ఆమె పోషించిన పాత్ర. రెండు వేల తొమ్మిదిలో రమ్యకృష్ణ గారు సురేష్ కృష్ణ గారు అరుయుగం మరియు రామనారాయణ గారి కుట్టి పిసాస్లో కనిపించారు. తంగం, వంశం, రాజకుమారి చిత్రాల్లో నటించేందుకు ఆమె సన్ టీవీ బ్యానర్లో కొనసాగారు. తర్వాత రమ్యకృష్ణ గారు తెలుగులో రంగా ది దొంగ, యముడికి మొగుడు మరియు కన్నడ స్వీటీ నాన్న జోడీ మరియు మాణిక్య వంటి సహాయ పాత్రల్లో నటించారు. రెండు వేల పదిహేనులో రమ్యకృష్ణ గారు ఎస్ఎస్ రాజమౌళి గారి చిత్రం బాహుబలిలో the beginning మరియు దాని సీక్వెల్ బాహుబలి the కంక్లూజన్లో నటించారు. ఇందులో రమ్యకృష్ణ గారు రాజమాత శివగామి దేవి పాత్ర పోషించారు. ఆమె నటన విమర్శకుల ప్రశంసలను అందుకుంది మరియు ఆ చిత్రాలు అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ చిత్రాలుగా నిలిచాయి. రెండు చిత్రాలకు రమ్యకృష్ణ గారు ఉత్తమ సహాయ నటిగా తెలుగు ఫిల్మ్ఫేర్ అవార్డుల్ని అందుకున్నారు. రమ్యకృష్ణ గారు రెండు వేల పంతొమ్మిదిలో క్వీన్తో డిజిటల్ ప్లాట్ఫామ్లోకి అడుగుపెట్టారు. ఇండియా టుడే విమర్శకుడు ఇలా పేర్కొన్నారు: విఫలమయ్యే నటిగా మరియు వర్ధమాన రాజకీయ నాయకురాలుగా రమ్యకృష్ణన్ గారు అద్భుతమైన నటనను ప్రదర్శించారు మరియు ప్రదర్శనలపై ఎక్కువగా ఆధారపడే సిరీస్లో ఇది ప్రత్యేకంగా నిలుస్తుంది. రెండు వేల ఇరవై రెండులో రమ్యకృష్ణ గారు ధర్మ ప్రొడక్షన్స్ మరియు పూరి జగన్నాథ్ స్పోర్ట్స్ యాక్షన్ చిత్రం లీగర్లో కనిపించారు. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన తమిళ చిత్రం జైలర్లో రజనీకాంత్ గారి భార్యగా రమ్యకృష్ణ గారు ప్రధాన పాత్రలో నటించారు. రమ్యకృష్ణ గారు తెలుగు చిత్ర దర్శకుడు కృష్ణవంశీ గారిని జూన్ పన్నెండు రెండు వేల మూడున వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక కుమారుడు ఉన్నారు. రమ్యకృష్ణ గారు నటించిన తెలుగు చిత్రాలు చిరునవ్వుల వరమిస్తావా, సూపర్ మొగుడు, అగ్నిప్రవేశం, అదిరింది అల్లుడు, అన్నమయ్య, అమ్మోరు, అల్లరి మొగుడు, అల్లరి ప్రియుడు, అల్లరి ప్రేమికుడు, అల్లుడా మజాకా, అల్లుడు గారు, ఆయనకిద్దరు, ఆవిడే శ్యామల, ఆస్తులు అంతస్తులు, ఆహ్వానం, ఇంగ్లీష్ పెళ్ళం, ఈస్ట్ గోదావరి మొగుడు, భలే మిత్రులు, సంకెళ్ళు, ఇద్దరు ఇద్దరే, ఈశ్వర్, ఒకే మాట, కంటే కూతుర్నే కను, క్రిమినల్, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, ఘరానా బుల్లోడు, చంద్రలేఖ, చక్రవర్తి, చిన్నబ్బాయి, జైలర్ గారి అబ్బాయి, తులసి, దేవుడు, ధర్మచక్రం, నా అల్లుడు, నీలాంబరి, పెళ్ళాల రాజ్యం, పైలా పచ్చీసు, ప్రేమకు వేలాయిరా, బడ్జెట్ పద్మనాభం, బంగారు బుల్లోడు, బలరామకృష్ణులు, బృందావనం, భామా కలాపం, మానవుడు దానవుడు, మా ఇంటి కృష్ణుడు, ముగ్గురు మొనగాళ్ళు, ముద్దులు ప్రియుడు, మేజర్ చంద్రకాంత్, రాజసింహం, లవ్ స్టోరీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, వంశోద్ధారకుడు, శ్రీ ఆంజనేయం, ధీరుడు, శ్రీకృష్ణ, శ్రీ రాజరాజేశ్వరి, హీరో, మిస్టర్ గిరీశం, కారా మజాకా, సంకీర్తన, సమ్మక్క సారక్క, సూత్రధారులు, సోగ్గాడి కాపురం, బాహుబలి, సింహాద్రి, హలో బ్రదర్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి చరిత్ర, శైలజారెడ్డి అల్లుడు, రిపబ్లిక్, రొమాంటిక్, రంగమార్తాండ, పురుషోత్తముడు మొదలగు తెలుగు చిత్రాల్లో రమ్యకృష్ణ గారు నటించారు. రమ్యకృష్ణ గారికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నంది ఉత్తమ నటీమణి కంటే కూతుర్నే కను అనే చిత్రానికి నంది పురస్కారం లభించింది. అలాగే రెండు వేల తొమ్మిది నంది ఉత్తమ సహాయ నటిగా రాజు మహారాజు అనే చిత్రానికి నంది పురస్కారం లభించింది. రెండు వేల పదిహేను నంది ఉత్తమ సహాయ నటిగా బాహుబలి చిత్రానికి లభించింది. రెండు వేల పదహారు సైమా ఉత్తమ సహాయ నటిగా బాహుబలి వన్ చిత్రానికి లభించింది. రమ్యకృష్ణ గారు చిన్నప్పటి నుంచి నటన పట్ల మక్కువ ఉంది. అయితే ఆమె మామ చో రామస్వామి గారు ఆమెని సినిమాల్లో పనిచేయడం అస్సలు ఇష్టం లేదు. పాఠశాలలో ఆమె వివిధ అదనపు పాఠ్యేతర కార్యకలాపాల్లో పాల్గొనేవారు. పదమూడు సంవత్సరాల వయసులో రమ్యకృష్ణ గారు నటిగా తన కెరీర్ను ప్రారంభించారు. రమ్యకృష్ణ గారు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం మరియు హిందీ వంటి వివిధ భాషా చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో ఆమె సూత్రధారులు, అల్లరి ప్రియుడు, ముగ్గురు మొనగాళ్ళు, ధర్మచక్రం మరియు కంటే కూతుర్నే కనాలి వంటి పలు తెలుగు చిత్రాల్లో నటించారు. రెండు వేలవ దశకం ప్రారంభంలో రమ్యకృష్ణ గారు వంశోద్ధరకుడు, నా అల్లుడు, రాజు మహారాజు, కొంచెం ఇష్టం కొంచెం కష్టం మరియు రంగా ది దొంగ వంటి అనేక తెలుగు చిత్రాల్లో నటించారు. బాహుబలి the beginning రెండు వేల పదిహేను మరియు బాహుబలి టూ the conclusion రెండు వేల పదిహేడు అనే తెలుగు చిత్రాల్లో శివగామిదేవి పాత్రను పోషించడం ద్వారా రమ్యకృష్ణ గారు అపారమైన ప్రజాదరణను పొందారు. ఆ సినిమాల్లో ఆమె పాత్ర ఎంతగా ప్రజాదరణ పొందిందంటే రెండు వేల పదిహేడులో Anand Neelakantan the rise of Sivagami అనే పుస్తకాన్ని రాశారు. మొదట్లో బాహుబలి సిరీస్లో శివగామి పాత్ర కోసం శ్రీదేవి గారిని సంప్రదించారు. కానీ ఆమె డిమాండ్ చేసిన భారీ పారితోషికం కారణంగా దర్శకులు ఎస్ఎస్ రాజమౌళి గారు తరువాత రమ్యకృష్ణ గారికి ఈ పాత్రను ఆఫర్ చేశారు. రమ్యకృష్ణ గారు జల్లికట్టు, పడయప్ప, పంచతంతిరం, అంబల మరియు జైలర్ వంటి అనేక తమిళ చిత్రాల్లో కూడా నటించారు. మాంగళ్యం తంతునానేనా, రాజా నరసింహ, బా బారో రసిక, మాణిక్యం మరియు అంజనీపుత్ర వంటి వివిధ కన్నడ చిత్రాల్లో రమ్యకృష్ణ గారు నటించారు. రమ్యకృష్ణ గారు జన్మాంతరం, మన్యన్మార్, ఒరే కాదల్, అడుపులియట్టం మరియు ఆకాశగంగా టూ వంటి కొన్ని మలయాళ చిత్రాల్లో నటించారు. కల్ నాయక్, బనారసి బాబు, శపథ్, బడే మియాన్ చోటే మియాన్ మరియు లీగర్ వంటి అనేక హిందీ చిత్రాల్లో కూడా రమ్యకృష్ణ గారు నటించారు. రెండు వేలలో ఆమె కహోనా ప్యార్ హై చిత్రంలో హిందీ పాట నా తుమ్ జానో నా హమ్లో నటించారు. సినిమాలే కాకుండా రమ్యకృష్ణ గారు తంగం, అలా మొదలైంది, రాజకుమారి మరియు నాగభైరవి వంటి కొన్ని టీవీ సీరియల్స్లో కూడా కనిపించారు. రమ్యకృష్ణ గారు dance versus dance, BB Jodi girl మరియు డాన్స్ ఐకాన్ వంటి కొన్ని టీవీ షోలకు న్యాయ నిర్ణేతగా కూడా వ్యవహరించారు. రమ్యకృష్ణ గారు బంగారం మీకోసం, Bigg Boss season three Telugu అతిథి హోస్ట్ మరియు Bigg Boss season five twenty twenty one తమిళం వంటి కొన్ని టీవీ షోలను కూడా హోస్ట్ చేశారు. రమ్యకృష్ణ గారు ఫిట్గా ఉండడానికి క్రమం తప్పకుండా జిమ్లో వ్యాయామం చేస్తారు. రమ్యకృష్ణ గారు వివిధ ఫ్యాషన్ షోల్లో ర్యాంప్ వాక్ కూడా చేశారు. రమ్యకృష్ణ గారు provoke life style, star dust మరియు జేఎఫ్డబ్ల్యూ వంటి వివిధ మ్యాగజైన్ల కవర్పై కూడా కనిపించారు. రమ్యకృష్ణ గారు జంతు ప్రేమికురాలు మరియు ఆమెకు పట్టప్ప మరియు చెల్లప్ప అనే కొన్ని పెంపుడు కుక్కలు ఉన్నాయి. రమ్యకృష్ణ గారు వివిధ టీవీ వాణిజ్య ప్రకటనలు మరియు ప్రింట్ ప్రకటనల్లో కనిపించారు. రెండు వేల ఇరవైలో ఫోటోగ్రాఫర్ జి వెంకట్రామ్ గారి కోసం రమ్యవర్మ చిత్రాల రూపాన్ని పునఃసృష్టించిన భారతీయ నటీమణుల్లో ఆమె ఒకరు. రెండు వేల ఇరవై రెండులో రమ్యకృష్ణ గారు J B S group of companies documentation పద్ధతితో యుఏఈ గోల్డెన్ వీసాను అందుకున్నారు. రమ్యకృష్ణ గారు భరతనాట్యం, పాశ్చాత్య మరియు కూచిపూడి నృత్య రూపాల్లో శిక్షణ పొందారు. రమ్యకృష్ణ గారు జయలలిత గారు మరియు చో రామస్వామి గారులను తనకు ప్రేరణగా భావిస్తారు. రజనీకాంత్ గారితో నరసింహ చిత్రంలో పోటీపడి మరీ చేసిన నీలాంబరి పాత్రకు రక్తి కట్టించింది. ఈ సినిమా భారతదేశంలో కాకుండా సింగపూర్, లండన్, ఫ్రాన్స్, జపాన్ లాంటి అనేక దేశాల్లో విడుదలై అంతర్జాతీయంగా కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. స్వతహాగా మంచి నృత్యకారిణి అయిన రమ్యకృష్ణ గారు న్యూయార్క్, డల్లాస్ వేదికలపై నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. తెలుగు దర్శకుడు కృష్ణవంశీ గారిని పెళ్లి చేసుకున్న రమ్యకృష్ణ గారికి ఇద్దరు కుమారులు. వారిలో రిత్విక్ పేరుతో ఒక నిర్మాణ సంస్థ ప్రారంభించారు.